ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండమూల కొయ్యేటప్పుడు గురిగింజ సీరే. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లా, పాలమూరి జిల్లా. శబాష్, ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లాలో రాజంపేట తాలూకాల కొండారెడ్డి పల్లెకవా. పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు, అడుగు ఇంకిదియ్యడు. పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టినాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనానే. నేను ఒక కవి కడుతున్న పాట. ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండమూల కొయ్యేటప్పుడు గురిగింజ సీరే. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లా, పాలమూరి జిల్లా. శబాష్, ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లాలో రాజంపేట తాలూకాల కొండారెడ్డి పల్లెకవా. పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు, అడుగు ఇంకిదియ్యడు. పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టినాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనానే. నేను ఒక కవి కడుతున్న పాట.